హాయ్ అండి, ఎప్పుడు గోంగూరతోనే కాకుండా ఒక్కొక్కసారి ఇలా చుక్కకూరతో కూడా చికెన్ కర్రీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా కమ్మగా ఉంటుందండి. నేనైతే మొదటిసారి చేస్తున్నాను, కానీ పర్ఫెక్ట్గా కుదిరిందండి. సో ఆ ప్రాసెసే మీకు వివరిస్తాను, వీడియో ఫుల్గా చూసేయండి. ఎప్పట్లాగానే నాన్ వెజ్ కర్రీ కోసం శనగ నూనె తీసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ల శనగ నూనెలో 2 పచ్చిమిర్చి చిన్నగా సన్నగా కట్ చేసుకున్నవి, అలాగే 4-5 ఉల్లిపాయలు సన్నగా చిన్నగా కట్ చేసుకున్నవి వేసేసి బాగా ఫ్రై చేయాలన్నమాట. మరి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపాల్సిన అవసరం లేదు, జస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేపుకుంటే సరిపోతుంది. ఇందులోనే చిన్నపాటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి మరి కొంచెం సేపు కలుపుదాము. అడుగంటకుండా చూసుకోండి. స్టీల్ కుక్కర్లో నేను కర్రీ చేస్తున్నాను. ఈ ప్రాసెస్ అంతా కూడా కుక్కర్లోనే జరుగుతుందన్నమాట. ఇక ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేశాను. దీంతో పాటు హాఫ్ కేజీ చికెను నీట్గా చిన్నగా కట్ చేసుకున్నవి, అలాగే 2-3 సార్లు వాష్ చేసుకున్న చికెన్ ముక్కల్ని ఇందులో వేసేసుకొని కాస్త ఫ్రై అవనిద్దాము. ఈ చికెన్ అనేది బాగా ఉడకాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే తర్వాత మనం చుక్కకూరతో పాటు ఉడికిస్తాం కాబట్టి. జస్ట్ వేయాల్సిన మసాలాలన్నీ కూడా వేస్తున్నాను. ఉప్పు, కారం, పసుపు, ధనియాలు, జీలకర్ర పొడి వేసేసి మరొక్కసారి బాగా కలుపుకుందాము. ఈ చికెన్కి మసాలాలంతా పట్టిన తర్వాత జస్ట్ నార్మల్గా మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ పాటు వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు చికెన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు చిన్న గ్లాస్ తోటి వాటర్ యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత చుక్కకూర ఒక కట్ట తీసుకొని సన్నగా కట్ చేసుకొని 2-3 సార్లు బాగా వాష్ చేసుకోండి, డస్ట్ లేకుండా. మొత్తం కూడా ఇలా యాడ్ చేసేసి 2-3 విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఉడికించుకున్నామంటే మన చికెన్ చుక్కకూర అనేది రెడీ అయిపోతుందండి. 3 విజిల్స్ తర్వాత నేనైతే మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకోసం. ఇక్కడ కర్రీ అంతా కూడా రెడీ అయిపోయింది. జస్ట్ లైట్గా వాటర్ ఉన్నాయి. సో నేను ఒక 5 నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఉడికించానమాట. ఫస్ట్ టైం చేసినప్పటికీ కూడా ఈ కర్రీ అనేది చాలా బాగా కుదిరిందండి. వేడి వేడి అన్నం, చపాతి, జీరా రైస్ ఇలా ఏదైనా సరే మనం సర్వ్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి చుక్కకూర చికెన్. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.